కర్నూలు బస్సు ప్రమాదంలో ఎవరిది తప్పు? మద్యం తాగిన యువకులదా, లేక అర్ధరాత్రి వరకు తెరిచి ఉంచిన మద్యం షాపులదా, లేక అర్ధరాత్రి వరకు అనుమతి ఇచ్చిన మద్యం షాపులకి ప్రభుత్వానిదా, లేక వాళ్ళు యువకులు మద్యం తాగి కొన్ని ఊర్లు దాటుకుంటూ సర్వీస్ రోడ్లు దాటుకుంటూ హైవే మీదకి వచ్చారంటే పెట్రోలింగ్ వ్యవస్థ ఉందా? హైవే మీద కూడా పెట్రోలింగ్ వ్యవస్థ ఉందా? లేకపోతే ఆ బస్సు డ్రైవరు మద్యం మత్తులో ఉన్నాడా? హైవే మీద నూట నలభై నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళడం అతని తప్ప? అంత వేగంతో వెళ్ళవలసిన అవసరం ఏముంది? అసలు దీని అంతటికి కారణం మద్యం. అసలు మద్యపాన నిషేధం చేస్తే ఇవన్నీ వచ్చేవి కావు, ఈ ప్రమాదం జరుగుండేది కాదు. అసలు మద్యం లేకపోతే కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, మనిషి ఆరోగ్యం బాగుంటుంది, ఇలాంటి నేరాలు ఘోరాలు జరగకుండా ఉంటాయి. కేవలం ఈ మద్యం వల్లే. మద్యపాన నిషేధం చెయ్యండి, మద్యాన్ని అరికట్టండి, మద్యాన్ని ప్రోత్సహించకూడదు. నాకు ఒక విడ్డూరం కలిగించే విషయం ఏంటంటే, మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని చెబుతూనే ప్రభుత్వాలు ఆ మద్యాన్ని అమ్ముతాయి. మద్యపాన నిషేధం చేస్తే అసలు వ్యవస్థ కానీ కుటుంబం కానీ ఎంతో బాగుంటుంది. ఒక వ్యక్తి మద్యం షాపులో మద్యం సేవించి వస్తే, బయటికి వస్తే అక్కడే పట్టుకొని అతడికి జరిమానా కానీ జైలు శిక్ష కానీ వేస్తారు. మరి అక్కడ అమ్మకపోతే మద్యం ఆ వ్యక్తి తాగుతాడా? అక్కడ మద్యం తాగి అలా బయలుదేరుతూ వస్తాడా? మీరెందుకు అమ్మాలి మద్యం? అసలు మద్యం అమ్మటం వల్లే కదా ఇదంతా జరిగేది. మద్యాన్ని అరికట్టండి, మద్యపాన నిషేధం చేయండి, కుటుంబాల్లో వెలుగులు నింపండి.